రైతులందరికీ నమస్కారం. ఇది వచ్చేసి 369. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, subscribe చేసుకొని లైక్ కొట్టనా. ఫస్ట్ సారి మీకే వస్తుంది వీడియో. 369 అయితే చేను చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. కాయ అయితే బాగా పట్టింది. కాయ కానీ చూడండి. 369 అయితే ఎక్కువ 5 గిర్రలు ఉన్న కాయలు ఎక్కువ ఉండవి. కాయ అయితే ఎత్తు మీద కానీ ఒకటే సైజే ఉంది. కాయ కానీ లావు కాయ కానీ చూడండి మీరే. కొంతమంది అయితే 369 పంట తక్కువ వస్తుంది అనుకుంటారు. పంట అయితే బాగా పండుతుంది. ఇది చెట్టుకు వచ్చేసి 100 150 కాయలు పైనే ఉండవి. 200 దాకా ఉండవు దగ్గర దగ్గరకి. కాయలు వచ్చేసి ఇట్లా పట్టినవి. చెట్టు అయితే వానకైతే కన్నగా ఆకుల నిండా నీళ్ళు ఆగినాయి. 369 అయితే సూపర్ వచ్చింది పంట అయితే. మిగతా పంటలు ఎట్లా వస్తావో తెలియదు, పత్తి అయితే ఇదైతే బాగా వచ్చింది. 369 అయితే చిన్న చెట్టుకైనా కానీ సూపర్ కాసిన కాయలు 50 60 కాయలు ఉండవి. చెట్టు చూడండి మీరు ఎంత చిన్నగా ఉన్నా దీనికి వచ్చేసి 60 50 పైనే ఉండ కాయలు. చేను అయితే అదరబదర లేదు, సూపర్ ఉంది చేను అయితే. పైర కానీ మీరే చూడండి. ఒకవేళకి పైర ఏం పెద్దగా లేదనుకుంటారు, పైర అయితే సూపర్ ఉందన్న, మీరే చూడండి. 369 పంట బాగా వస్తుందా లేదా కామెంట్ చేయండి అన్న, మీకు అలా పంట ఏ విధంగా వచ్చిందో. 369 అయితే చూడండి మీరే, కాయ అయితే ఇంత బాగా కాపు కాసింది. చెట్టు అయితే ఇంకా స్టాప్ అయింది. ఇది వచ్చేసి 90 రోజుల పంట. ఇది పంట అయితే పైన జుట్ల వరకు కాసింది కాయ. ఫుల్ వర్షం పడుతుంది, వర్షానికి ఏమైనా కాయ మురగచ్చేమనుకుంటున్నా. ఎకరాకైతే ఇది 15 క్వింటాల వాకి పండచ్చు అనుకుంటున్నా. ఎక్కువే పండుతుంది, కానీ మనం చేను పెట్టుకునే విధానం బట్టి బాగుంటుంది పైర. ఇత్తనం అయితే కాయ కానీ రౌండ్ షేప్లో ఉంది కాయ. 369 కాయ కానీ చూడండి ఎంత రౌండ్ షేప్లో ఉందంటే అంత రౌండ్ షేప్లో ఉంది. కానీ ముఖ్యానికి వచ్చేసి 5 గిర్రలు ఉన్నది. మీరే చూడండి ఒకళ్ళ కాయలు, ప్రతి ఒక్క కాయ 5 గిర్రలు ఉంది. దీనికి వచ్చేసి మూడు గిర్రలు ఉండేది తక్కువ, 4 5 ఎక్కువ ఉండవు అనమాట. కాయ అయితే 5 గిర్రలు. కాపు అయితే బాగా పండిపోయింది తోట కానీ మీరే చూడండి. కాయ అయితే కొమ్మకు వచ్చేసి ఎన్ని కాయలు ఉన్నాయి మీరే చూడండి.
మొత్తం వచ్చేసి కాయలు అక్కడ 1, 2, 3, 4, 5, 6 కాయలు ఉండవి. 6 కాయలు ఉండవు కొమ్మలకైతే. కొన్ని పత్తి పొలాలకైతే ఏదన్నా నూజివీడు కంపెనీ కానీ ఏదన్నా ఒకటి తక్కువ ఉంటుంది అనమాట. మూడిండ్లు నాలుగిండ్లు ఎక్కువ ఉంటాయి కాయలు, కానీ చెట్టుకి తక్కువే. 5 గిర్రలు ఇట్లా పత్తికాయకి 5 గిర్రలు ఎట్టుండవు మీరే చూడండి, మీకు డౌట్ రావచ్చు. వర్షం అయితే ఫుల్ పట్టుకునింది. ఈ వర్షానికి ఇది ఇంకా కాయలు పత్తి పగలనిక రెడీ అయిందనమాట. ఎందుకంటే ఎండ కొడితే పత్తి పగులుతుంది. ఇది చెట్టుకైతే సూపర్ కాసిన కాయలు కానీ మీరే చూడండి. కాయలు అయితే ఈ సైజు ఉండే కాయలు అదరబదరగా లేవనమాట. కాయలు అయితే లావు ఉండవి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి వీడియో చేయండి అన్న. నెక్స్ట్ వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అందరికి హాయ్ అన్న.